నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి మన టెట్ గురించి, అదేవిధంగా 1 ఇయర్ బీఈడి కోర్సు గురించి, మెయిన్గా గ్రామ పంచాయతీ ఎలక్షన్ల గురించి అయితే ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోకుంటే తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Sreenu English Club. అయితే ఇక్కడ చూడండి మిత్రులారా, ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్. నిజంగా చెప్పాలంటే ఇది ఒక మంచి పని అనుకోండి. ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము వాళ్ళు మళ్ళీ మనకు మార్చిలో పోయి మళ్ళీ ఈ ఎలక్షన్లు అనేటువంటి చేస్తే మళ్ళీ మార్చి ఏప్రిల్ అవుతుంది. కాబట్టి అప్పుడు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎలాగో ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఉంది. ఇప్పుడు వచ్చినా మనకు ఇబ్బంది లేకుండా ఉంటుండే. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది, అదేవిధంగా బీసీ కులగణన అనేటువంటి ఈ రెండింటి కోసమే ఆపుతున్నట్టుగా అనిపించింది. కాబట్టి ఏది ఏమైనా డిఎస్సికి అయితే అన్ని కష్టాలండి. ఎందుకంటే ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు. టైంకి వస్తుందా అంటే వస్తుంది అనుకునే లోపల ఇంకోటి ఏదో ఒకటి వచ్చి పడుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మెయిన్గా అయితే చూడండి, 15 లోపు పంచాయతీ ఎన్నికలు చూసుకున్నట్లయితే 2 టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు ఈ నెల 27న ఎన్నికలు. కాబట్టి ఎలాగో ఈ ఎన్నికలు ఉన్నాయి, దానికి తోడు ఈ ఎన్నికలు కూడా అయిపోతే ఒక పీడ పోతుంది మనకు. కానీ కంపల్సరిగా ఈ ఎన్నికలు ముగిశాయంటే తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం వాళ్ళు ఇస్తామన్నారు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కొద్దిగా ఆటంగా ఏర్పడింది. కాబట్టి ఏ కొద్ది క్షణమైనా ఒక 2 రోజులు గ్యాప్ ఉన్నా కానీ నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే జరగాలి. అదే రకంగా బీఈడీ అనేటువంటిది 1 ఇయర్ కోర్స్ అనేటువంటిది అయింది నిజంగా చెప్పాలంటే. కానీ బీఈడీ చేసిన వాళ్ళకి అవకాశం లేదు. ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్కి అవకాశం కావాలంటే బీఈడీ కోర్స్ 1 ఇయర్ అయింది, ఇంకా 2 ఇయర్స్ చేసిరు, ఇంకా ఆ 2 ఇయర్స్ 1 ఇయర్ కావడానికి అవకాశం ఉంది. ఎమ్మెల్సీ నామినేషన్లు కరీంనగర్, నల్గొండ కలెక్టరేట్లో ఏర్పాట్లు పూర్తి. 2 టీచర్ ఒక గ్రాడ్యుయేట్ స్థానాలకు ఈ నెల 27న ఎన్నికలు. కాబట్టి ఈ నెల ఇంకా ఫుల్ బిజీ అయిపోతారు. ఇంకా 2 వారాల్లోపు స్థానిక ఎన్నికల షెడ్యూల్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కాబట్టి తప్పకుండా ఎన్నికలు అనేటువంటిది ఉంటాయి అనేటువంటిది మంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ నెలలోనే మనకు దాదాపు 15 లేకుంటే ఆ తర్వాత లాస్ట్ వీక్లో అన్నా తప్పకుండా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా డిఎస్సికి మిగతా నోటిఫికేషన్ ఏదైనా సరే, అది ఏ నోటిఫికేషన్ అయినా సరే ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వచ్చింది. కాబట్టి మన డిఎస్సి అనేటువంటిది ఫిబ్రవరిలో అనుకున్నది, ఇంకా ఫిబ్రవరి మార్చ్ అనేటువంటిది రెండు అక్కడనే ఉంటాయి. ఇంకా మోస్ట్లీ అంటే ఈ కోడ్ ఎంతవరకు ఉంటుంది మనకు అయితే ఇప్పుడు మార్చి 8 వరకు అయితే కోడ్ ఉంటుంది. మరి ఈ ఎన్నికలు అనేటువంటిది 15వ తారీఖు నుంచి మళ్ళీ ఒక నెల రోజులు ఉంటుందా లేకుంటే 20 రోజులు ఉంటుందా అనేటువంటి తెలియదు. కాబట్టి ఇంకా దాని అనుగుణంగా మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటి దాన్ని బట్టి మనం ఏప్రిల్లో అన్న నోటిఫికేషన్ వస్తుందా అనేటువంటిది ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే మార్చిలో దాదాపుగా ఈ సర్పంచ్ ఎలక్షన్లు మార్చి మొత్తం నడుపుతారా లేకుంటే ఎంతవరకు కోడ్ ఉంటుంది అనేటువంటిది మనకు నోటిఫికేషన్ వస్తే కానీ తెలియదు. కాబట్టి అది వచ్చిన తర్వాత తప్పకుండా అయితే మార్చి చివరి వారము లేకుంటే ఏప్రిల్లో అయితే తప్పకుండా రావడానికి, నాకు తెలిసి అయితే ఏప్రిల్లో అయితే రావడానికి అవకాశం ఉంది. మరొక నోటిఫికేషన్ ఏమైనా తీసుకొస్తారో ఏందో, ఫస్ట్ ఈ నోటిఫికేషన్లు వేయాలి మనకు, కానీ ఎలక్షన్ల నోటిఫికేషన్లు మాత్రం చాలా పకడ్బందీగా తీసుకొని వస్తారు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇంకా అన్ని పేపర్లో అవే వచ్చింది. ఈ నెల 15 లోపు పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అనేటువంటిది మనకు రావడం అనేటువంటి జరిగింది. 15 లోపు అంటే దాదాపు వాళ్ళు ఏం చెప్పారంటే 20 రోజులు, 15 నుంచి 20 రోజులు అయిపోగొట్టాలన్నారు. 15 లోపు అంటే 15 నుంచి మార్చి 15 పెట్టుకుందాం, నెల రోజులు పెట్టుకుందాం మనం అయితే కామన్గా. మార్చి 15 అంటే దాని తర్వాత రిజల్ట్ అవన్నీ కూడా అయిపోతాయి, ఇంకా ఓ 4-5 రోజులు పెంచుతారు కాబట్టి 20 వరకు అయిపోతే ఆ చివరి వారంలోనన్నా వస్తుందా అంటే ఆ నోటిఫికేషన్ వచ్చేదాకా మనకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఎస్సీ వర్గీకరణ నివేదిక కావచ్చు, లేకుంటే ఇప్పుడు బీసీ కులగణన కావచ్చు, రేపు దీనికి అనుగుణంగా మనకు అక్కడ సీట్లు కేటాయించడం జరుగుతుంది కాబట్టి క్యాబినెట్ సమావేశం ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా మనకైతే మార్పులు చేర్పులు అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనుకుంటే ఎలక్షన్ల నోటిఫికేషన్ వచ్చింది. బీసీ రిజర్వేషన్లు 42%కి తగ్గొద్దు, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అమలు, సీఎం రేవంత్ రెడ్డి గారు. అవసరమైతే అంతకంటే ఎక్కువే ఇద్దాము, బీసీ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులు కట్టుబడి ఉందాం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఎస్సీ వర్గీకరణ, అదే రకంగా బీసీ కులగణన, ఈ రెండు ప్రధాన సమస్యలు అనుకున్నాము. కానీ వీటికి కంటే ముందే మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం DSC వారం రోజులు వాయిదా వేయమంటే అప్పుడు మాత్రము చాలా అట్లా కాదు ఇట్లా కాదు మేమని చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రము హడావిడిగా అవన్నీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. అందులో ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళను బయటికి తీయాలి. స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి DSC ఆస్పిరెంట్స్కు వాళ్ళను ఇంతవరకు పోస్టింగ్ చేయలేదు, వాళ్ళని కూడా తప్పకుండా పరీక్షించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తే చాలా పకడ్బందీ రిక్రూట్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన ప్రభుత్వం చెయ్యాలని తప్పకుండా మనందరం కూడా కోరుకుందాము. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.